కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారమయ్యేలా చూడాలని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎంపీ తమ్మినేని వీరభద్రంను సీపీఎం పార్టీ నాయకులు కోరారు. హైదరాబాద్లోని సీపీఎం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వీరభద్రంకు సీపీఎం జిల్లా కార్యదర్శి కుశన్న రాజన్న, జిల్లా కార్యవర్గ సభ్యులు దుర్గం దినకర్, జిల్లా కమిటీ సభ్యులు ముంజం ఆనంద్, గొడిసెల కార్తీక్ మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లాలో ఉన్న ప్రధాన సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యంగా జిల్లాలో ప్రాజెక్టులు ఉన్నా కూడా రైతులకు ఎలాంటి లాభం లేదని అన్నారు. ప్రాజెక్టు ద్వారా ఒక ఎకరం రైతులకు సాగునీరు అందడం లేదని, కొమ్రంభీం ప్రాజెక్టు వర్షాలకు కాలువ దెబ్బతిని నేటికి మూడు సంవత్సరాలు గడిచినా కూడా ఆ కాలువకు నేటి వరకు కూడా అధికారులు మరమ్మతులు చేయలేదని అన్నారు. అంతేకాకుండా జిల్లాలో వైద్యం పరిస్థితి దారుణంగా ఉందని, జిల్లాలో వైద్య పోస్టులు భర్తీ చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని, దీంతో జిల్లాలో ప్రజలకు వైద్యం అందడం లేదన్నారు. జిల్లాకు వివిధ ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేయడానికి నలభై నాలుగు వైద్య పోస్టులు అవసరం ఉండగా కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే ఉన్నారని అన్నారు. అందులో కూడా వివిధ కారణాలు డిప్యుటేషన్లపై విద్య కోసం వెళ్లిన వారు కూడా ఉన్నారని, ఇప్పుడు కేవలం పన్నెండు మంది వైద్యులు మాత్రమే పనిచేస్తున్నారన్నారు. అంతేకాకుండా జిల్లా ఆసుపత్రిలో కూడా వివిధ విభాగాలకు చెందిన వైద్య పోస్టులు భర్తీ చేయాలని, మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయుల బదిలీలు జిల్లాకు తీవ్ర నష్టం కలిగిందని, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారమయ్యేలా చూడాలని సీపీఎం పార్టీ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కమిటీ నాయకులు కోరారు.